ఎలా వస్తుంది కింద వాటర్, అదిగో అదిగో లోయ వాటర్. అసలు కానీ పైనుంచి కొంచెం వర్షం పడింది కావాలి, బురద నీళ్ళు వస్తున్నాయి. అసలు ఏం నీళ్ళు వచ్చాయమ్మాయి.
పొలాలు చూసా ఎలా ఉన్నాయో.
పొలాలు ఇంకంతే పండుతుంది. అటే పోతే ఇలా వస్తాయి, ఇలా కిందకి.
మనకి ఎకరాలు ఎకరాలు
అయ్యో అట్లా గట్లు గట్లు. అదొక ఊరు, జలపాతాలు అలా వస్తాయి అన్నమాట. వాటి మీద పంట పండిస్తారు. ఊర్లు ఉంటాయి కింద, అందరూ ఇల్లు.
ఆ ఇల్లు భలే ఉన్నాయి కదా, పెంకుటిల్లు.
అసలు వాళ్ళు ఇటు కనపడరు, అటైతే బస్సులు వాళ్ళే ఎక్కుతుంటారు.
గుహ వస్తుందా?
చీర మోకాల కింద కట్టుకుని జాకెట్ లేకుండా
ఆ, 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 ఆ.
అడవి అదే కొండ కొండ జాతి కొండ జాతి గిరిజనులు అంటారు కదా, అంత ఉండేది వాళ్ళే.
కొయ్యోళ్ళు. ఆ, వాళ్ళు ఉండారా? ఉంటారా? వాళ్ళకి నెట్వర్క్ కూడా ఉండదు పాపం, ఫోన్లు కూడా వాడరు కదా.
ఏముండదు, వాళ్ళు ఉండేది ఇక్కడ.
డెవలప్మెంట్ లేదు.
ఏముండదు, వాళ్ళకి వాళ్ళు పండించుకోవడం, తింటాం.
బయటకు కూడా రారా?
బయటికి అంటే అదే ఇట్లాగ ట్రైన్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవడం. అడవి జాతి వాళ్ళు అనమాట వాళ్ళు.
ఉమ్,
అవి అట్లా పనసకాయలు అట్లా పండుతుంటాయి, అవి కోసుకుంటారు, అమ్ముకుంటారు. టూరిస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి శనక్కాయలు అవి పండిస్తారు ఇక్కడ.
ఉమ్, ఆ.
అవి తంపటేసి ఉడకేసి అవి అమ్ముతారు అనమాట. మనకు తంపటేసి
పనసకాయ చెట్టు.
ఏది?
అది పనస అది కాదు, అటు కూడా ఉన్నాయి.
అది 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 అది
ఇందాక చూడ, అదిగో దాన్ని చూడు ఎన్ని పనసకాయలు ఉన్నాయో.
ఎక్కడా?
అదిగో అదిగో
ఈ చెట్టు అంటున్నా చూడు.
ఈ చెట్టు వెనకమాల.
ఈ చెట్టు వెనకమాల, ఈ చెట్టు వెనకమాల అది
ఈ చెట్టు అంటున్నా.
అయ్యో వదిన, అదిగో అయ్యో.
పనస చెట్టు.
ఏది?
అయిగో అమ్మ పనసకాయలు
కాయలు కనపడలేదా? అటువైపు అదిగోండి.
ఆహా.
మొదల్లో దాంట్లో ఉంటాయి.
ఆ, ఆ,
మొదల నుంచి ఒక్కోటైతే భూమిలోకి దూసుకుపోయింది, భూమిలోకి వెళ్ళిపోయింది వానకి. ఐదు పనసకాయలు ఇగో ఇక్కడ చూడు,
ఆ. అవును, చేస్తున్నా.
ఇందాక తీయాల్సింది.
ఇంకా అరగంట ఉన్నా ఏంది ఎంత టైం?
నువ్వే చెప్పావు 4 అవర్స్ అని.
ఏమండి, వాడిని అలా వదిలేసావు? లాక్ చేసి, లాక్ చేసి.
ఉమ్, కొండ మనం వెళ్ళేవాడు వెళ్తాం. ఇంకా పైకి వెళ్ళాలా?
అదేంటన్నా?
అది ఉంచింది, అది ఒకటి ఏం తోటలు అన్నది.
ఇంత పెట్టేసి ఇది ఉంది కదా సంచి, దీన్ని బరువు మోయడానికి దాంట్లో ఏం పెట్టట్లేదు, అందులో పెట్టేసి.
పెట్టనా?
ఏం లేదు, దాంట్లో అన్నం కావాలండి.
అక్క, కాగితం ఉందా? కాగితం ఉందా నాన్న?
వీకెండ్ కూడా పచ్చి.